ఇప్పుడు మనం చూడబోయేది నూట ముప్పై ఐదు అడుగుల హనుమాన్ వారి విగ్రహం అండి. ఇది ఆసియాలోనే రెండవ అతిపెద్ద విగ్రహం ఇది. ఈ వీడియోలో ఆలయం గురించి చాలా విషయాలు చెప్పానండి. అలాగే స్వామివారిని చివరిలో చాలా బాగా చూపించాము. ఈ వీడియో ఎక్కడ మిస్ కాకండి. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేదారండి, కంచికచర్ల వెళ్ళే వైపుగా ఎడమ వైపున మనకి శ్రీ దివ్య సుందర అభయ వీర హనుమాన్ అధిష్టాన మందిరం అనేది మనకు కనిపిస్తుందండి. కొన్ని వీడియోలో చూపించినట్టుగా మనకి ఎడమ వైపున మనం తిరగాలండి. ఎడమ వైపున వెళ్తే మనకి ఇదిగోండి ఇలా కనిపిస్తుంది ఆలయం ఎంట్రన్స్ అనేది. ఆలయం ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుందండి. ఇప్పుడు మీకు కనిపించేదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఇక్కడ వెహికల్స్ పెట్టుకోవచ్చు. మందిరానికి సంబంధించిన వివరాలు ఇట్లా రాసి ఇట్లా పెట్టారండి. గుడి లోపలికి రాగానే ఎడమ వైపున మనం కొంచెం ముందుకు వస్తాయండి. ఇక్కడ పంపులు అయితే కనిపిస్తాయి. చక్కగా ఇక్కడ మనం నీట్గా కాళ్ళు కడుక్కొని గుడి లోపలికి ప్రవేశించాలండి. వాటికి ఎదురుగానే రాములవారి గుడి ఉంటుందండి. అంటే లోపలికి రాగానే ఎడమ వైపు. సో రాములవారి గుడి అనేది చాలా అంటే చాలా బాగుందండి. లోపల చూపిద్దామంటే కెమెరా ఎలా లేదన్నారు. విగ్రహాలు మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. వీటిని తప్పకుండా చూడండి. ఇంకా కుడివైపున మనం చూసుకుంటే రేణుకా అమ్మవారి ఆలయం అయితే ఉందండి. లాకేసి ఉందండి గుడికి, లేదంటే అమ్మవారిని చూపించే ప్రయత్నం అయితే చేసేవాడిని. స్టార్టింగ్ నుంచి ఇంకా హనుమాన్ వారి విగ్రహానికి వెళ్ళడానికి దారి అయితే ఎలా ఉంటుందండి. ఇదిగో చూశారు కదా, చక్కని చెట్ల మధ్య హనుమాన్ వారి విగ్రహం ఎలా కనిపిస్తుందో. చాలా అంటే చాలా బాగుంది కదండి. ఈ వెళ్ళే దారి కూడా చుట్టూ చెట్లు అయితే వేశారండి. ఇవి చాలా చక్కగా చాలా నీట్గా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీకు గుడి గురించి కొన్ని విషయాలు అయితే నేను చెప్తానండి. ఈ చుట్టూ ఈ గుడి ఉన్న ప్రదేశం మొత్తం రెండు ఎకరాల పాతిక సెంట్లండి. ఈ ఆలయ నిర్మాణం రెండు వేల ఒకటి ఏప్రిల్లో ప్రారంభమైందండి. అలా ప్రారంభమైన ఈ ఆలయ నిర్మాణం రెండు వేల మూడు జూన్లో ఇది పూర్తి చేయబడిందండి. ఇది పూర్తి చేయడానికి రెండు సంవత్సరాల కాలం అయితే పట్టిందండి. నిజంగా ఇంత అద్భుతమైన విగ్రహ ప్రతిష్టకు, ఇంత అద్భుతమైన ఆలయ నిర్మాణానికి పనిచేసిన ప్రతి ఒక్కరూ చాలా ఎంతో అదృష్టం చేసుకున్న వాళ్ళండి. హనుమాన్ వారి పెద్ద విగ్రహం నూట ముప్పై ఐదు అడుగుల విగ్రహం ఎలా అయితే ఉందో, రేణుకా అమ్మవారి గుడి పక్కనే ఈ చిన్న విగ్రహం అనేది ఏర్పాటు చేశారండి. పెద్దది ఎలా ఉందో ఇది కూడా అలానే ఉంటుందండి. హనుమాన్ వారి విగ్రహం కింద ఆలయం అయితే ఉందండి. అది కూడా హనుమాన్ వారి ఆలయమే.
హనుమాన్ వారి విగ్రహాన్ని చూడడానికి మెట్లు అయితే అలా ఉన్నాయండి. మెట్లు ఎక్కాలి అవి. మెట్లు ఎక్కగానే నాకు హనుమాన్ వారి పాదాలు అయితే కనిపించాయండి. ఈ పాదాల కిందే విగ్రహాన్ని తట్టుకోగల స్ట్రాంగ్ పిల్లర్స్ అయితే ఈ పాదాల కిందే వేశారు. హనుమాన్ వారి గద అండి ఇది. చూశారు కదా ఎంత పెద్దగా ఉందో. హనుమాన్ వారు ఈ గద తీసుకొని ఎవరికైనా అలా ఇచ్చారంటే ఇంకంతే సంగతి. ఈ గద మీద నేను చూసింది ఏంటంటే అండి, పిచ్చి పిచ్చి రాతలు అయితే దీని మీద ఉన్నాయండి. చూడ్డానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ పేర్లు అవి ఇష్టం వచ్చినట్టుగా రాశారు. ఇది దేవుడి వారిదండి, దయచేసి ఎవరు ఇలా రాయకండి. ఇది చాలా బాగాలేదు చూడడానికి. వచ్చిన భక్తులు గంట కొట్టడానికి గంటనైతే ఇలా ఏర్పాటు చేశారండి. స్వామివారి విగ్రహం వెనకాల ఒక చిన్న తోట అయితే ఏర్పాటు చేశారండి. ఇక్కడ రకరకాల పండ్ల మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది ఆలయానికి క్యాంటీన్ లాంటిదండి. ఇక్కడ ఉండే స్టాఫ్ ఇక్కడే భోజనం చేస్తారు. ఎవరైనా ఇక్కడ హనుమాన్ చాలీసా చేయడానికి వచ్చిన భక్తులు ఎవరైనా ఉంటే వారందరికీ ఇక్కడే భోజనం ఏర్పాటు చేయబడుతుందండి. వచ్చిన భక్తులు సేద తీరడానికి ఆలయం చుట్టూ ఇలాంటి బల్లలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే అండి, ఆలయం చుట్టూ ప్రహరీ గోడ అయితే లేదండి. అది కడితే చాలా చాలా బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం అండి. ఇంకా ఆలస్యం ఎందుకు, విగ్రహంని ఒకసారి మొత్తం చూసేద్దామా?